Koo Koo TV.
ఈ కథ గోరఖ్పూర్కి చెందిన బబ్బోది. తను తన చిన్న బండిమీద జిలేబీలు అమ్మేటటువంటి ఒక కష్టపడే శాంత స్వభావం కలిగిన అమ్మాయి. రండి రండి, వేడివేడి జిలేబీలను రుచి చూడండి. బబ్బో జీవితం రోజంతా మార్కెట్లో గందరగోళంతో నిండి ఉంటుంది. ఇక రాత్రవ్వగానే ఒంటరితనపు నిశ్శబ్దంలో మునిగిపోతుంది. ఎందుకంటే బబ్బోకి ఈ ప్రపంచంలో ఎవరూ లేరు. ఉఫ్, నేను అలసిపోయాను. అమ్మా నాన్న, మీరు కోపగించుకోకండి. ఇవాళింటికి రావడానికి ఆలస్యమైంది. ఏం చేయను, ఇవాళ్ల బండి దగ్గరికి చాలామంది వచ్చారు. ఊపిరి తీసుకోవడానికి కూడా ఖాళీ దొరకలేదు. అందుకే దీపం వెలిగించడానికి ఆలస్యమైంది. చూడండి, మీకు నా గురించి చింతించాల్సిన అవసరం లేదు. నేను బానే ఉన్నాను, సంతోషంగా ఉన్నాను. నా గురించి జాగ్రత్త తీసుకుంటున్నాను. మీరు కూడా జాగ్రత్తగా ఉండండి, సరేనా? బాబో పరిస్థితి అలా ఉందన్నమాట. తన ఒంటరితనాన్ని చెరిపేయడం కోసం తను తరచూ తన తల్లిదండ్రుల ఫోటోలతో మాట్లాడుతూ ఉంటుంది. మనసు నింపుకుంటుంది. కాని అది కాకుండా మరొక విషయం ఉంది. తన మనసుకి ప్రశాంతతనిచ్చేది. తను ధనవంతురాలవ్వాలనే తన కల. అరే షూ, ఏం చేస్తున్నావు? నేను చెప్పాను కదా ఇటాలియన్ భోజనం కావాలని. ఇదంతా నాకొద్దు. వెళ్ళు, వెళ్ళి ఇటాలియన్ భోజనం తీసుకురా. వెళ్ళు, వెళ్ళు. అరే, ఇదంతా కల. ఉఫ్ బాబూ, ఏంటి నువ్వు? సైలెంట్గా పడుకో. నువ్వు ధనవంతురాలివి అయినట్టే. ఇదే బాబోకనే కల, ధనవంతురాలవ్వాలని. ఎందుకవ్వకూడదు? పగలంతా కష్టం, రాత్రైతే ఒంటరితనం. అది తనని విసిగించేసేది. తను కోరుకునేది జీవితంలో కాస్త ప్రశాంతతుండాలని. కాని తలరాత ముందు తనేమీ చెయ్యలేకపోయేది. ప్రతిరోజూ అదే బండి, అదే వెలుగు, అదే ఒంటరితనం. రండి రండి, వేడివేడి జిలేబీలు తినండి, రండి.
బాబు, ఇదిగో బాబు, నా బాబు ఏం చేస్తుంది?
<laughs> అరే, నువ్వు మాట్లాడితే నేనేమైనా చెయ్యగలనా?
నువ్వు చెప్పింది కూడా నిజమేలే. కానీ ఏం చేయను, నిన్ను చూస్తే నా నోరు వేగంగా పనిచేస్తుంది. అందుకే మాట్లాడుతూనే ఉంటాను.
అదిగో మళ్ళీ మొదలయ్యింది. నీకు తెలుసు కదా నువ్వంటే నాకస్సలు ఇష్టం లేదని.
సరేలే, ఇక నేను మాట్లాడనులే.
సరే చెప్పు, ఎందుకొచ్చావు?
ఏమీ లేదు, ఈ కాగితం ఇవ్వడానికి వచ్చాను. నువ్వు నన్ను పెళ్లి చేసుకోవాలనుకోవడం లేదు కదా? అయితే ఏమైంది? నేనెప్పుడు కూడా నీ సంతోషం కోరుకుంటూనే ఉంటాను.
శుభవార్త. మేవాడ్ మహారాజుకి స్వయంవరం. మహారాజు విక్రాంత్ వెతుకుతున్నారు తన కోసం ఒక ప్రశాంతమైన, గుణవంతురాలైన చక్కటి వంట చేసే ఒక అమ్మాయి. ఆమె అవుతుంది మేవాడ్ చౌదరి కుటుంబానికి కోడలు. ఇదేంటి రాజూ?
ఏంటంటే ఏంటి, చూసావు కదా, మహారాజుకి మహారాణి కావాలట.
అయితే వెతుక్కోమను, దీని గురించి నాకెందుకు?
ఒట్టి మొద్దువు నువ్వు.
నువ్విప్పుడేమన్నావు?
మొద్దు అన్నాను. ఒకసారి ఆలోచించు, నీ కలేంటి?
ధనవంతురాలవడం.
అంతే. ఆ మహారాజు ఎవరు? ధనవంతుడు. నువ్వు శాంతపరురాలివి, గుణవంతురాలివి, పైగా వంట కూడా బాగా చేస్తావు. మరి దొరికినట్టే కదా మహారాణి.
కాని నేను
ఇక ఎక్కువగా ఆలోచించకు. రాబోయే పౌర్ణమికి నువ్వు ఏదైనా ప్రత్యేకంగా తయారు చేసుకుని వెళ్ళు. మహారాజుకు నీ వంట కనుక నచ్చిందనుకో, ఇక అంతే, నీ కల కొన్ని క్షణాల్లోనే నిజమైపోతుంది.
మరొకవేళ అవ్వకపోతే?
అప్పుడు నేనున్నానుగా, నేను నిన్ను చేసుకుంటాను.
రాజూ!
ఊరికే తమాషకన్నానులే, చేసుకోకపోతే ఏం పర్వాలేదు. ప్రయత్నం అయితే చెయ్యి. మళ్ళీ ఇటువంటి అవకాశం మళ్ళీ మళ్ళీ రాదు.
రాజు మాటలు విన్న తర్వాత బాబ్బో కళ్లల్లో మెరుపు మెరుస్తుంది. తన ధైర్యం రెట్టింపవుతుంది. తను నిర్ణయించుకుంటుంది ఈ స్వయంవరంలో తను పాలు పంచుకోవాలి అని. తను పాంప్లెట్లో ఇచ్చిన నియమాలన్నిటినీ కూడా గుర్తుంచుకుంటుంది. భోజనం ఎలా ఉండాలంటే అందులో దేశం విదేశం రెండు రుచులు ఉండాలి. తియ్యదనం అలాగే మసాలాలతో నిండి ఉండాలి. అరే, ఇదెక్కడి నియమం? ఇటువంటి వంటకం నేనెప్పుడూ చేయలేదు. నియమాన్ని చదివి బాబు కాస్త కంగారు పడుతుంది. తనకసలు ఏమీ అర్థం కాలేదు, అసలు ఏం చెయ్యాలి అని. కాని తను ఓటమిని అంగీకరించలేదు. రాత్రి పగలు కొత్త రెసిపీ పుస్తకాలు చదువుతూ ఉంది. మొబైల్లో కొత్త కొత్త వంటకాలు చూస్తుంది. రోజూ ఏదో ఒకటి కొత్తగా తయారుచేసి అభ్యాసం చేస్తుంది. ఇప్పుడు తయారయింది నా మసాలాలతో నిండిన గులాబ్ జామూన్. ఒకసారి రుచి చూస్తాను. భలే బాబ్బో, అదరగొట్టేశావ్. నువ్వు నిజంగా అద్భుతం చేశావు. తీయదనం ఇంకా మసాలా రెండిటి సంగమం. స్వయంవరం రోజు దగ్గరకు వస్తోంది. బాబ్బో అన్ని ఏర్పాట్లు చేసుకుంది. అయినా సరే తనకర్థం కావడం లేదు అసలు ఏం చెయ్యాలి అని. భగవంతుడా, నేనిన్ని ఏర్పాట్లు చేశాను, అయినా ఏం చెయ్యాలో అర్థం కావడం లేదు. అప్పుడే వెనక నుంచి ఒక గొంతు వినపడింది.
ఇదిగో బాబు, ఇక్కడ నీలో నువ్వే ఏం కొనుక్కుంటున్నావు చెప్పు.
ఇదంతా నీ వల్లే జరిగింది. నీ కారణంగానే నేను ఈ స్వయంవరంలో పాల్గొనబోతున్నాను. ఇప్పుడు నీ కారణంగానే నేనేం చెయ్యాలో నాకు అర్థం కావడం లేదు.
<laughs> నువ్వు ఎందుకింతలా భయపడుతున్నావు? నేనున్నాను కదా నీ పిచ్చోళ్లాగా. గుర్తుపెట్టుకో, నేను నిన్నెప్పటికీ కూడా ఒంటరిగా వదిలిపెట్టను. పద, ఇప్పుడు చెప్పు అసలు ఏంటి విషయం?
బాబ్బు తనకి నియమాలన్నీ చెప్తుంది. అది విని రాజు కూడా కంగారు పడతాడు.
ఏంటి, దేశం విదేశీ రుచుల సంగమమా? తీపి మసాలా కలయిక. ఇలాగైతే ఎవరూ తయారు చేయలేరు.
చూసావా, నేను చెప్పాను కదా, ఇది నా దౌర్భాగ్యం, నేను నీ మాట విన్నాను. బాబో పరిస్థితిని చూసి రాజు దీర్ఘాలోచనలో మునుగుతాడు. కాసేపటి తర్వాత తన మొహంలో నవ్వు కనిపిస్తుంది. తనకొకటి ప్రత్యేకంగా గుర్తొస్తుంది. అది స్వయంవరానికి పూర్తిగా సరిగ్గా ఉంటుంది.
దొరికింది, దొరికింది.
ఏంటి?
స్వయంవరానికి స్పెషల్ డిష్, మసాలాలతో నిండిన జిలేబీ శాండ్విచ్.
ఏమన్నావు నువ్వు?
చూడు, ఇందులో దేశం విదేశం రెండు రుచులు ఉంటాయి. తీయదనము ఉంది, మసాలాల రుచి కూడా ఉంటుంది.
రాజు మాట విన్న తర్వాత బబ్బు సంతోషంతో ఎగిరి గంతులేస్తుంది. ఇప్పుడు తన దగ్గర స్వయంవరంలో ప్రవేశపెట్టడానికి ఒక విచిత్రమైన డిష్ ఉంది. తను వెంటనే ఏర్పాట్లు మొదలుపెడుతుంది. బబ్బు రాత్రి పగలు కొత్త కొత్త పద్ధతులతో జిలేబీలు, శాండ్విచ్ తయారు చేసే ప్రయత్నం చేస్తుంది. మొత్తానికి స్వయంవరం రోజు రానే వచ్చింది. అమ్మా, నాన్నా, ఇవాళ మీ కూతురు ఒక పెద్ద పోటీని ఎదుర్కోబోతోంది. మీ ఆశీర్వాదం నాతో పాటు ఉంటే నాకు అంతే చాలు. అమ్మా నాన్నల ఫోటోల ముందు నమస్కరించి బాబో పనిని మొదలు పెడుతుంది. తను ముందు జిలేబీ కోసం మైదాలో గరం మసాలా ఇంకా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తుంది. దానికోసం మిశ్రమాన్ని తయారు చేస్తుంది. ఆ తర్వాత వేడి పెనంలో తను ఎర్రటి మసాలాల జిలేబీలను వేయిస్తుంది. ఆ తర్వాత బ్రెడ్ మీద బటర్, సాస్ ఇంకా కొంచెం మసాలా రాస్తుంది. అందులో ఆలూకూర ఇంకా జిలేబీ పెట్టి దాన్ని టోస్ట్ చేస్తుంది. ఇక అంతే, కొన్ని క్షణాల్లో తయారవుతుంది బాబ్బో చేసిన మసాలాల జిలేబీ శాండ్విచ్. హా, ఇదైతే తయారైంది మొత్తానికి. బాబ్బో అలంకరించుకొని భవనానికి చేరుకుంటుంది. అక్కడ ఎంతో పెద్ద పెద్ద ధనవంతులు, అందమైన అమ్మాయిలు ఉంటాయి. వాళ్ల బట్టల మెరుపు చూసి ఒక్క క్షణం బాబో ఆత్మవిశ్వాసం చలిస్తుంది. కాని తనకి తాను ధైర్యం చెప్పుకుంటుంది. నెమ్మదిగా తన వంతు వస్తుంది. తను తన మసాలాలు నిండిన జిలేబీ శాండ్విచ్ రాజా విక్రాంత్ ముందు ఉంచుతుంది. ఎప్పుడైతే రాజు దాన్ని రుచి చూస్తాడో అతని మొహంలో సంతోషాలు కనిపిస్తాయి.
వావ్, ఎంత బాగుంది! ఇటువంటి రుచి అయితే నేను ఇంతకుముందు ఎప్పుడూ చూడలేదు. దేశం విదేశం రెండు రుచుల సంగమం. బాబు, నిన్ను నేను ఎంత మెచ్చుకున్నా కూడా అది తక్కువే అవుతుంది. ఇదే నా నిర్ణయం. మేవాడు మహారాణి ఇక కేవలం నువ్వే అవుతావు.
ఏంటి, నిజంగానా?
అవును బాబు, నువ్వే నా భార్య అవుతావు.
ఆ విధంగా ఒకప్పుడు పేదరాలిగా ఒంటరిగా వ్యాపారం చేసుకునే బాబు ఇప్పుడు మేవాడ్కి మహారాణి అయ్యింది. రాజు అన్నమాట నిజమయ్యింది. ఇక బాబు మసాలా జిలేబీ శాండ్విచ్ తన తలరాతను మార్చేసింది.